Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పెసరు బూరెలండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే ఈజీగా కూడా మనము ఇవి చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఇవి తిన్నారంటే మామూలు boorelu జోలే పోరండి, ఎప్పుడు ఈ పెసర బూరెలే చేసుకుంటారు, అంత బాగుంటాయి. ఇంకెందుకు లేట్, మరి ఈ పెసర boorelu ఎలా తయారు చేయాలో ప్రాసెస్లో వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్పు పెసరపప్పుకి రెండు స్పూన్లు బియ్యాన్ని తీసుకొని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టాను ఒక కప్పు పెసరపప్పు, దానికి రెండు స్పూన్లు బియ్యాన్ని నేను చూడండి ఇలా నానబెట్టుకున్నాను. ఇవి ఒక రెండు గంటలైనా నానాలి. పెసరపప్పు తొందరగా నానతాయి కాబట్టి రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బియ్యాన్ని కూడా నేను దీంట్లోనే నానబెట్టేశాను. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ ఏమాత్రం కూడా యాడ్ చేయకుండా ఈ పెసరపప్పుని మెత్తటి పేస్ట్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఏమాత్రం కూడా పలుకు ఉండకూడదండి. మనకి కాటుకలాగా ఇది మనకి సాఫ్ట్గా అయిపోవాలి. అంత సాఫ్ట్గా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమాత్రం కూడా వేయొద్దు. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారని తీసుకొని దీన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. చూడండి, పంచదార వేసిన తర్వాత ఇలా చక్కగా మనకి క్రీమీ టెక్స్చర్గా వస్తుంది. ఇలా దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని దీంట్లోకి వేసుకోండి. మనం పెసరపప్పు పేస్ట్ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. అదే లో ఫ్లేమ్లోనే మనం ఈ ప్రాసెస్ అంతా కూడా చేయాలి. ఎందుకంటే మనకి పెసరపప్పు చాలా తొందరగా అడుగంటేస్తూ ఉంటుంది. అందుకనే లో ఫ్లేమ్లోనే మనము ఇదంతా కూడా చేయాలండి. ఇలా కొంచెం ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి పెసరపప్పు కొంచెం దగ్గర పడుతుంది. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. మీరు తెల్ల నువ్వులు లేదా నువ్వు నల్ల నువ్వులు ఏదైనా పర్లేదు, మీ దగ్గర అవైలబుల్ ఉన్నవి వేసుకోండి. నువ్వులు వేసుకోవటం వల్ల టేస్ట్ అన్నది బాగుంటుంది. పచ్చి కొబ్బరి కూడా మనం పెసరపప్పు ఏ కప్తో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దీన్ని ఒక ఐదారు నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకుంటే మనకి ఇది దగ్గరగా అవుతూ ఉంటుందండి. మనకి ఇది ప్యాన్ అంతా వదిలే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇందాకటికన్నా ఇంకాస్త మనకి దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకొని ఇంకా కాస్త దీన్ని ఉడికించుకోండి. మనకి ఇది ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి. చివరి స్టేజ్లో మనం ఒక ఇంకొక ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. టోటల్గా మనం రెండు స్పూన్ల నెయ్యిని యూస్ చేసామండి, ఎక్కువ నెయ్యి అవసరం లేదు. చివరిగా కొంచెం ఇంకొక స్పూను నెయ్యి యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఇలా చక్కగా కలిపేసుకోండి. మీకు చూస్తే తెలుస్తుంది కదా, ప్యాన్ని అంటుకోకుండా ఇలా విడిపోయి వస్తుందండి. ఇలా వచ్చే వరకు కూడా దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. మనం ఇలా ఉండ చేస్తే మనకి ఉండ షేప్ అన్నది నిలబడాలి, అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా చల్లారనివ్వాలండి. ఇలా ప్యాన్కి స్ప్రెడ్ చేశారు అంటే ఒక రెండు నిమిషాలు వదిలేస్తే మనకి చక్కగా ఇది ఆరిపోతుంది. ఇలా ఆరిన తర్వాత ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి దగ్గరికి అనుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనము దీన్ని బూరెల్లాగా ఒత్తుకోవాలండి. ఇక్కడ బూరెల సైజ్ అన్నది మీ ఇష్టము, మీడియం సైజులో ఉంటేనే బూరెలు అన్నది టేస్ట్ బాగుంటాయి. అందుకే చూడండి, ఇలా చపాతీ పిండి అంతా లడ్డు చేసేసుకొని ఒక బటర్ పేపర్ కానీ లేదంటే ఆయిల్ పేపర్ ఏదో ఒకటి, ఒక కవర్ కానీ ఏదో ఒకటి తీసుకొని దాని మీద చేతికి కొంచెం నెయ్యి లేదా నూనె రాసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పల్చగా చేసుకోవద్దు, అలాగని మందంగా కూడా చేసుకోవద్దండి, మీడియంగా ఉండాలి. అప్పుడే మనకి బూర అన్నది చక్కగా పొంగుతుంది. చూడండి, నేను ఒకేసారి ఇలా రెండు చేసి పెట్టుకుంటున్నాను. మీడియం థిక్నెస్ ఉండేలాగా చూసుకోండి, మరి ఎక్కువ పల్చగా చేసినా కూడా మనకి బూర అన్నది చక్కగా పొంగదు. చూడండి, ఇలా ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా మందం ఉన్నా బాగోదు, అలాగే పల్చగా ఉన్నా కూడా బాగోదు. వీటిని ఇలా చేసి పెట్టుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా బూరెను వేసుకొని కొంచెం ఒక సెకండ్ బూరె ఆయిల్లో వేగిన తర్వాత దానిపైన కొంచెం గెరిట పెట్టి ఇలా ప్రెస్ చేశారు అంటే మనకి చక్కగా బూరె అన్నది చక్కగా పొంగి వస్తుందండి. మనం చేస్తున్నది పెసరపప్పు బూరె కాబట్టి మనకి హై ఫ్లేమ్లో పెట్టామంటే రంగు ఊరికే మారిపోతుంది. అందుకనే మీడియం టు లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఈ బూరెల్ని కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఊరికే రంగు మారి నల్లగా అయిపోతాయి. చూడండి, ఇలా ఈ రంగు వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోవటమేనండి. ఇవి మనకి వేడివేడిగా తింటే కరకరలాడుతూ భలేగుంటాయి. మామూలుగా కొంచెం ఆరిన తర్వాత నార్మల్ boorelu ఎలా మెత్తగా ఉంటాయో అలా మెత్తగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకెందుకు లేట్ మరి, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you. Bye.